హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన తాజా వార్త, హీరో నవీన్ పోలిశెట్టికి ఘోర ప్రమాదం, విషాదంలో చిత్ర పరిశ్రమ. Welcome to non stop breaking news. ఇప్పుడే అందిన తాజా వార్త, నవీన్ పోలిశెట్టికి ఘోర ప్రమాదం, విషాదంలో చిత్ర పరిశ్రమ. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం కోసం వీడియోని కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. అదేవిధంగా డైలీ ఇటువంటి బ్రేకింగ్ అప్డేట్స్ రావాలనుకుంటే ప్రతి ఒక్కరు కూడా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోవడం అయితే మర్చిపోకండి. ఇక్కడ వివరాలకు వెళ్ళిపోయినట్లయితే ఇటీవల రిలీజ్ అయిన అనగనగా ఒకరోజు సినిమాకి దాదాపు వంద కోట్ల క్లబ్లోకి చేరి హీరో సినీ కెరీర్లోనే అగ్రస్థానంలో నిలిచిన సినిమాగా నవీన్ పోలిశెట్టికి యొక్క చిత్రం అనేది నిలిచడం జరిగింది. హీరో నవీన్ పోలిశెట్టి భావోద్వేగానికి ట్వీట్ అయితే చేయడం జరిగింది. తన హైయెస్ట్ సినిమాలో ఇదే వంద కోట్ల క్లబ్లోకి చేరడం విశేషం. ముంబైలో పాల్గొని ఎన్నో ఆడిషన్స్ సినిమాకు పరి సినిమాని వదిలేయాలన్న క్షణాలు గుర్తుకొచ్చాయని కూడా నవీన్ పోలిశెట్టి గారు మీడియా సందేశం ద్వారా తెలియజేయడం అయితే జరిగింది. గతంలో చూసుకున్నట్లయితే ఈయనకు యాక్సిడెంట్ కావడం జరిగింది. ఈ యాక్సిడెంట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మీకైతే అందించడం అయితే జరిగింది. ఈ సక్సెస్ వెనకాల ఎన్నో తపన పోరాటాలు ఉన్నట్లు కూడా హీరో నవీన్ పోలిశెట్టి గారు స్పష్టంగా తెలియజేయడం అయితే జరిగింది. అయితే గతంలో చూసుకున్నట్లయితే గత నెల అమెరికాలో చూసుకున్నట్లయితే జరిగిన యాక్సిడెంట్పై జాతిరత్నాల హీరో నవీన్ పోలిశెట్టి గారు తన చేతికి పలు చోట్ల ఫ్రాక్చర్ అయినట్లు కూడా సమాచారం అయితే రావడం జరిగింది. చాలా కాలం చాలా వరకు చాలా కష్టంగా ఈ యొక్క స్థితి నుంచి పూర్తిగా కోలుకున్నట్లు హీరో నవీన్ పోలిశెట్టి గారు స్పష్టంగా తెలియజేయడం అయితే జరిగింది. ఈయన పూర్తిగా కోలుకునేందుకు కృషి చేస్తున్న మీ మద్దతు, ప్రేమ, అభిమానుల అభిమానం, అదేవిధంగా కుటుంబ సభ్యుల ప్రేమ అనేటివి త్వరగా కోలుకునే విధంగా చేశాయని కూడా హీరో నవీన్ పోలిశెట్టి గారు మీడియా ద్వారా భావోద్వేగానికి గురి కావడం అయితే జరిగింది. త్వరలోనే మళ్ళీ మంచి సినిమాలో నటిస్తానని ప్రమాదం నుంచి బయటపడినట్లు హీరో నవీన్ పోలిశెట్టి గారు తెలియడం తెలియజేయడం అయితే జరిగింది. ఏది ఏమైనా కూడా మన ఒక హీరో కమెడియన్ నుంచి హీరోగా మారిన నవీన్ పోలిశెట్టి గారు త్వరగా కోలుకోవాలి, అదేవిధంగా మరో హిట్ సాధించాలని కూడా వీడియో ద్వారా అందరూ కూడా షేర్ చేద్దాం.